హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక మనం ప్రతి శనివారం దీపారాధన చేసేవారు పాటించాల్సిన నియమాల గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. కోరిన కోరికల్ని వెంటనే నెరవేర్చే దైవం ఆ శ్రీనివాసుడు కదండి. ఎంత కష్టం వచ్చినా సరే భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కష్టాలన్నీ వెంటనే గట్టెక్కించి మన కుటుంబంలో సుఖ సంతోషాలను అయితే నింపుతారు. ఆ వెంకటేశ్వర స్వామి వారు శనివారం అంటేనే చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి శనివారం రోజున కొన్ని నియమాలు పాటిస్తూ స్వామివారి పూజ చేయడం వల్ల స్వామివారి అనుగ్రహాన్ని అయితే సులభంగా పొందవచ్చు. వెంకటేశ్వర స్వామి వారికి శనివారం ప్రీతికరమైన రోజు కాబట్టి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అయితే చాలా మంచిదండి. ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకోలేని వారు ప్రతి శుక్రవారం అదేవిధంగా శనివారం రోజు కానీ ఇంట్లో తప్పనిసరిగా అయితే పూజ గదిని శుభ్రం చేసి పూజ అయితే చేసుకోవాలండి. మనలో చాలామంది పూజ గదిని శుభ్రం చేయకుండా దీపారాధన అయితే చేస్తూ ఉంటారు. అలా అయితే చేయకూడదండి. ఇక కానీ ప్రతి శనివారం తప్పనిసరిగా పూజ గదిని శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనం చేసే పూజలకైతే పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. అయితే మనలో చాలామంది పూజ గదిని న్యూస్ పేపర్లతో అయితే వేయకూడదు. అంటే కొంతమంది న్యూస్ పేపర్లు అయితే వేస్తూ ఉంటారు కదా, అవి అయితే వేయకూడదండి. ఎందుకంటే ఆ న్యూస్ పేపర్లలో నెగిటివ్ న్యూస్ ఉంటాయి, అంతేకాకుండా అశుభకరమైన న్యూస్ కూడా ఉంటాయి. కాబట్టి పూజ గదిలో అయితే న్యూస్ పేపర్లు అయితే వేయకుండా ఏదైనా ఒక క్లాత్ని కానీ, లేదంటే గ్రీన్ కలర్ది కానీ, లేదంటే వైట్ కలర్ క్లాత్ని కానీ వేసి ఆ దేవుని ఫోటోలను అయితే పెట్టాలన్నమాట. ఇలా వస్త్రం వేయడం వల్ల శుభం అయితే జరుగుతుందండి. అంతేకాకుండా నిత్య దీపారాధన చేసేవారు ఇత్తడి కుందుల్లో అయితే నూనె వేసి అయితే దీపారాధన అయితే చేసుకుంటాం కదా. కానీ ప్రతి శనివారం రోజునైతే దీపారాధన చేసేవారు ఇత్తడి కుందుల్లో కాకుండా పిండి దీపారాధన చేసుకుంటే స్వామివారి అనుగ్రహం అయితే కలుగుతుందండి. వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైన దీపాలలో అంటే పిండి దీపం కూడా ఒకటి కాబట్టి బియ్య పిండితో మూడు ప్రమిదలను అయితే తయారు చేసి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ముందైతే దీపాలను అయితే వెలిగించాలి. ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే శ్రీనివాసుడు ఎంతో సంతోషిస్తాడు, కోరిన వరాలన్నీ నెరవేరుతాయండి. ఇంకా అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారు అయితే మనని అనుగ్రహిస్తారు. పిండి దీపాలను ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇక మనం పిండి దీపాలను తయారు చేసుకోవడానికి కొంచెం బియ్య పిండి తీసుకొని దాంట్లో కొంచెం పాలు అయితే పోయాలండి. పాలు పోసి ఆవు నెత్తిని కూడా వేసి ఆ పిండిని అయితే బాగా కలిపి పిండి ప్రమిదలను అయితే తయారు చేసి అయితే ఆ పిండి ప్రమిదలకైతే గంధము కుంకుమ బొట్లతో అయితే అలంకరించాలి. అంటే గోవింద నామాలు అయితే పెట్టి ఆవు నేతితో అయితే దీపారాధన చేసుకోవాలండి. ఇక మనం వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసేటప్పుడు ఏడు వత్తులతో దీపారాధన చేస్తే పూజకైతే రెట్టింపు పుణ్యఫలం అయితే లభిస్తుందన్నమాట. వెంకటేశ్వర స్వామి పూజలో అయితే తులసి దళాలు లేకుండా అయితే ఆ పూజకైతే సంపూర్ణంగా పరిగణిస్తాం కాబట్టి మనం ఖచ్చితంగా తులసి దళాలు అయితే స్వామివారికి అయితే శనివారం రోజు అయితే పెట్టాలన్నమాట. అంటే తప్పనిసరిగా తులసి దళాలను అయితే స్వామివారికి సమర్పించాలి. కానీ మనం పూజించే తులసి మొక్క నుండి అయితే తులసి దళాలను అయితే తుంచకూడదండి. పూజకు ఉపయోగించే తులసి ఆకులను వేరే తులసి మొక్క నుండి అయితే మనం సేకరించుకోవాలి.
తులసి దళాలను మాలగా కట్టి వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకైతే అలంకరించాలి. లేదా పూజ గదిలో స్వామివారి దగ్గర తులసి ఆకులను అయితే పెట్టుకోవాలి. అంటే మాల లేదు, పెద్ద మాల తీసుకురాలేము, చిన్న మొక్క నుంచి అయితే తులసి దళాలను తీసి అయితే మనం వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర అయితే పెట్టొచ్చు అనమాట. ఇంకా పూజ చేసేటప్పుడైతే గోవింద నామాలు చదువుకుంటూ స్వామివారిని అయితే పూజించాలి. ప్రతి ఒక్కరూ గోవింద నామాలు చదవలేరు కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ స్వామివారిని అయితే పూజించాలి. అలాగే ప్రతి శనివారం దీపారాధన చేసేవారు శ్రీనివాసుడికి నైవేద్యంగా అయితే బెల్లం ముక్కనైతే నైవేద్యంగా అయితే పెట్టొచ్చండి. వెంకటేశ్వర స్వామి వారికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే స్వామివారి ఆశీర్వాదం లభిస్తుంది. అదేవిధంగా ప్రతి శనివారం తప్పనిసరిగా రావి చెట్టునైతే పూజించాలండి. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అదేవిధంగా ప్రతి శనివారం రోజునైతే తులసి మొక్కకు నీళ్లు పోసైతే తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అయితే త్వరగా పొందొచ్చు. ఇక రావి చెట్టుకి మనం ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళినప్పుడైతే దేవాలయంలో అయితే రావి చెట్టు అయితే ఉంటుంది కాబట్టి రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా లభిస్తుందండి. ఇంకా అంతేకాకుండా ప్రతి శనివారం రోజున తప్పనిసరిగా అయితే ఉపవాసం ఉంటే అయితే చాలా మంచిది. ఇక ఉపవాసం ఉండలేదు అనుకున్న వారైతే శనివారం ఒక పూట ఉపవాసం ఉన్నా సరే విశేషమైన పుణ్యాన్ని అయితే మూట కట్టుకోవచ్చు. అదేవిధంగా ప్రతి శనివారం ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ఒక నెయ్యి దీపం అయితే వెలిగించండి. మనం శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. కాకపోతే ఒక పూట అంటే మార్నింగ్ టైంలో టిఫిన్ చేసి మధ్యాహ్నం మాత్రమే అన్నం తినొచ్చు. లేదు అంటే ఇక మధ్యాహ్నం అన్నం తినకుండా సాయంత్రం అన్నము, లేదంటే మధ్యాహ్నం అన్నం తినేసి సాయంత్రం ఫ్రూట్స్ అలా అయినా ఏమన్నా తీసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మనం ఒక పూట అయితే ఉపవాసం ఉంటే అయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అయితే పొందవచ్చు. ఇంకా మనం విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళినప్పుడైతే ఒక నెయ్యి దీపం అయితే వెలిగిస్తే కూడా చాలా మంచిదండి. విష్ణుమూర్తి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే కూడా చాలా మంచిది కాబట్టి అలాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళినప్పుడు తులసి మాలను కూడా మనం తీసుకొని వెళ్ళి విష్ణుమూర్తికి అయితే సమర్పించాలి. ఇక అలా సమర్పించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా లభిస్తుందండి. అలాగే మన పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము, లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటే ప్రతి శుక్రవారం శనివారాల్లో అయితే తప్పనిసరిగా అభిషేకం అయితే చేయాలండి. ఎందుకంటే మనం గుడికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో ఉన్న విగ్రహాలకి అంటే దేవుళ్ళకైతే మనతో అభిషేకం చేయించలేరు కాబట్టి మనం ఇంట్లో ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం శనివారం అయితే దేవుళ్ళకైతే అభిషేకం అయితే చేసుకోవాలి. అంతేకాకుండా శనివారం శని దోషాలతో ఇబ్బంది పడేవారైతే శివాలయంలో కానీ ఎక్కడైనా నవగ్రహాలు ఉన్న దేవుడు గుళ్ళు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి నవగ్రహాలలో శనిదేవునికి అయితే తైలాభిషేకం అయితే చేయించాలి. జాతకంలో దోషాలన్నీ ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఇక శనివారం రోజున చేసే దానాలకైతే రెట్టింపు పుణ్యఫలం అయితే లభిస్తుందండి. మీకున్న స్తోమతను బట్టి ఉన్నంతలోనే పేదలకైతే దానం చేస్తే చాలా మంచిది. Thanks for watching.